తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక న్యూస్ అనౌన్స్ చేసింది. అది గుడ్ న్యూస్ అనలేము. ఇప్పటికీ అదే డైలాగులు కొడతా ఉన్నారు. మా ఖమ్మానికి క్యాన్సర్ సెంటర్ ఇస్తామని చెప్పేసి గత దశాబ్ద కాలంగా రెండు దశాబ్దాలుగా అంటున్నమాట. ఇప్పుడు లేటెస్ట్గా తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా ఇదే డైలాగ్ కొట్టాడు. వీళ్ళని నమ్మలేము. ఇప్పుడు దాకా దశాబ్ద రెండు దశాబ్దాలకు ఇదే కథ, ఇదే మాటలు కనపడతా ఉన్నాయి. ముప్పై నాలుగు మెడికల్ కళాశాలలో క్యాన్సర్ కేర్ సెంటర్లు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మా ఖమ్మంలో బట్టి రెండు దశాబ్దాలు దశాబ్ద కాలం వినపడుతున్నమాట. ముఖ్యంగా క్యాన్సర్ పేషెంట్లు అనేది first phase, second phase, third phase, fourth phase. ప్రభుత్వ రంగంలో క్యాన్సర్ కేర్ సెంటర్లు ఉంటే ఆ ఎండిఎంఎస్ డాక్టర్ సస్పెక్టెడ్ అయితే, పేద రోగులు ఎవరైనా ఉంటే, అనుమానం ఉంటే కన్సర్న్ డాక్టర్, ఏదో ప్రైవేట్ డాక్టర్ గవర్నమెంట్ అట్లా ఉంచండి, అనుమానం వస్తే ఆ క్యాన్సర్ కేర్ సెంటర్కి వెళ్ళి ఆ బయాప్సీకి ఇచ్చి ఆ బయాప్సీ నుంచి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటే వాళ్ళ లైఫ్ స్పాన్ అయింది. ఫస్ట్ నాలుగు దశలు అన్నాము, నాలుగు దశల్లో ఫస్ట్ సెకండ్లో ఐడెంటిఫై చేయగలిగితే క్యాన్సర్ని నివారించడానికి, నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. ఈ పేదరికం, అవగాహన రాహిత్యం వల్ల, ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ భయానికి వల్ల సో ఇదవుతున్న పరిస్థితిని మనం చూస్తాం. ఇప్పటికే రష్యా వ్యాక్సిన్ కనుక్కుంది. అది లంగ్స్ వీటి కొన్ని రంగా రంగాలకు సంబంధించినటువంటి క్యాన్సర్ కండరాలకు సంబంధించింది కనుక్కున్నట్టుగా మనకు అర్థమవుతోంది. సో మనిషి గోరు సో మనిషి గోరు గోర్లకి ఎంట్రుకలకి తప్ప హ్యూమన్ బాడీలో అన్ని అవయవాలకి క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉన్నది. సో కొంతమంది అంబరు గుట్కాలు తిని క్యాన్సర్లు తెచ్చుకుంటున్నారు. కొంతమంది అదే పదంగా అదే పనిగా ఆల్కహాల్ తీసుకుంటూ క్యాన్సర్లు తెచ్చుకుంటూ ఉన్నారు. సో ఈ పరిస్థితులన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో కొన్ని దశాబ్దాలుగా క్యాన్సర్ అంటే వాడు క్యాన్సర్ అనేటువంటి పరిస్థితి, చనిపోయినట్టుగా పరిగణించే దశ నుంచి ఇవాళ క్యాన్సర్ ఫస్ట్ ఫేజు సెకండ్ ఫేజుకు సంబంధించి వాళ్ళ లైఫ్ స్పాన్ ఇరవై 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 సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల బయటికి బతుకుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక థర్డ్ ఫోర్త్ ఫేజులకు సంబంధించి మనం చూసుకున్నప్పుడు సో వాళ్ళ లైఫ్ స్పాన్ పెంచే ప్రయత్నం చేస్తుంది మెడికల్ సైన్స్. సో దీన్ని ప్రభుత్వ రంగంలో ఉంచడం వల్ల ఇప్పటికే రష్యా వ్యాక్సిన్ కనుక్కుంది, మిగతా అన్ని విభాగాలకు సంబంధించి అది ప్రపంచాన్ని సవాలు విస్తుందన్న క్రమంలో లంగ్స్ ఏదో కొన్ని విభాగాలకు సంబంధించి కొన్ని ఆర్గాన్కి సంబంధించి క్యాన్సర్ దాని మీద ఉన్నది. సరే, ఏది ఏమైనా దాన్ని ఒక కట్టడికి చేసే వైపుగా అడుగులు పెడుతూ ఉన్నాం. భవిష్యత్తులో మనిషి ఆయుష్ నా తరం కావచ్చు, నా తర్వాత తరాలకు సంబంధించి కావచ్చు, వంద సంవత్సరాలు కాదు, ఆధునిక వైద్య శాస్త్రం ప్రకారం నూట యాభై సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు బ్రతికే ఆస్కారం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, సోదరీమణులారా, సో ఏది ఏమైనప్పటికీ క్యాన్సర్ మహమ్మారి ప్ర ప్రపంచాన్ని గడగడలాడిస్తూ ఉంది. We fight against cancer, New Laqshya organisation. నేను మళ్ళీ దీన్ని కంటిన్యూ చేస్తాను.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో యాభై వేల మంది క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. ఇది డెబ్బై వేల మందికి వెళుతుందేమోనని చెప్పేసి ఒక బాధ, ఆందోళన కలుగుతూ ఉంది. సో మనం తినే ఆహార పదార్థాల్లో ఈ సమస్య దాగున్నట్టుగా మనకు అర్థమవుతోంది. ప్లాస్టిక్ అది భూమిలో కలిసిపోవటానికి దశాబ్దాలు, శతాబ్దాల కాలాలు పడతా ఉంది. ఇక అది మనిషి టిఫిన్ చేసేటప్పుడు, క్యారీ బ్యాగులు, భోజనం చేసేటప్పుడు ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, నూనె ప్యాకెట్లు, మనం తినే ఆహారపు వస్తువులన్నీ కూడా ప్లాస్టిక్తోనే తయారవుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ప్లాస్టిక్ని నివారించడానికి ఏరే కథా కార్యక్రమాలు ఉన్నాయి. అసలు ప్యాకింగ్లకు సంబంధించి సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి ఇన్నోవేషన్స్ సైంటిస్టులు ఇప్పుడు దాకా ఎందుకు కనుక్కోలేదనేది ఒక ప్రశ్నార్థకం. సో నాకు చిన్నప్పుడు అనిపించేది, ఆ గీత కార్మికులు అంత ఎత్తు చెట్టు ఎక్కి ఆ గుండాగా చచ్చిపోయాడు, లేకపోతే కింద పడి చనిపోయాడని. మరి యాభై అడుగులు వంద అడుగులు ఉన్న తాడి చెట్లు కాకుండా మరి ఇన్నోవేషన్స్ కనీసం గౌడ శాస్త్రవేత్తలైనా ఓ పది అడుగులు ఈత చెట్లాగా పది అడుగులు ఇరవై అడుగులు ఉన్నటువంటి సీడ్స్ని ఎందుకు వ్యవసాయ రంగం నుంచి కనుక్కోలేదు, దాని నుంచి నీరాన్ని ఎందుకు తీయలేదు అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో విషయాన్ని పక్కన పెడితే దాన్ని, so Indian innovations, world innovations ఏదైతే ఉన్నాయో, ఈ సైంటిస్టులు క్యాన్సర్కి సంబంధించినటువంటిది రష్యాలో కనుక్కున్నారు. సరే, అది ఒక అడుగు, అదే అల్టిమేట్గా మనకి అనిపించట్లే, నాకు ముఖ్యంగా నాకు అనిపించలేదు. ఈ క్యాన్సర్ మహామారిని అది బహుముఖ తలలు కలిగిన రావణాసురుడిలాగా ఉన్నది, దాన్ని తిమింగళంలాగా ఉన్నది, అనకొండలాగా ఉన్నది. దాని మీద బహుముఖంగా దాడి చేయాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను లక్షల అరవై వేల మంది క్యాన్సర్ బారిన పడతా ఉన్నారు. ఇదొక ఆందోళన కలిగించే అంశంగా మనం చూడాలి. సో అందుకోసం మన జీవన విధానంలో మార్పులు తీసుకురావాలి. సేంద్రియ వ్యవసాయం వైపు, ఆర్గానిక్ వ్యవసాయం వైపు అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. ప్రతి సంవత్సరం పదిహేను లక్షల అరవై వేల మంది క్యాన్సర్ బారిన పడతా ఉంటే, మళ్ళీ మరణాల శాతాన్ని మనం చూసుకున్నప్పుడు ఏడాదికి పది లక్షల మంది చనిపోవడం వైద్య ఆరోగ్య రంగాన్ని సవాలు విసరటం కాదు, దేశాన్ని ప్రపంచాన్ని సవాల్ చేస్తున్నట్టుగా ఈ సమస్య ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో దీన్ని అధిగమించాల్సినటువంటి రష్యా ఇప్పటికే వ్యాక్సిన్ కనుక్కుంది. అది అన్నిటికీ పనిచేస్తానని మనం చెప్పలేము, ఇప్పుడు కొన్ని వ్యాధులకి. సో ఇన్నోవేషన్స్ వచ్చి ఆ విధంగా ఈ వ్యాధుల మీద అటాక్ చేయగలిగేటువంటి వ్యాక్సిన్స్ రావాల్సిన అవసరం ఉంది. సైంటిస్టులు ఆ వైపుగా అడుగులు వేయాల్సిన అవసరం ఉందనేది తెలియజేసుకుంటా ఉన్నాను. క్యాన్సర్ అంటువ్యాధి కాదులే కానీ నోటిఫైబుల్ డిసీజ్.
నోటిఫైబుల్ డిసీజ్గా గుర్తిస్తుంది ప్రభుత్వం. సో దీనికి సంబంధించి అది అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నా. చాలా రాష్ట్రాలు పేదరికంలో మగ్గుతూ అసలు క్యాన్సర్ దాకా రాలా, ఈ మరణాలను వాళ్ళు ఐడెంటిఫై చేసే స్థితిలో కూడా లేరు. జాతీయ ఆరోగ్య సర్వే వాళ్ళు చేసి చెప్తే తప్ప తెలియనటువంటి, తెలుసుకోలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, పనికిమాలిన ప్రభుత్వాలు భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. సో వీటిని అధిగమించుకుంటూ మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా తెలియజేసుకుంటా ఉన్నాను, ఇది చేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, క్యాన్సర్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్స్ని ఏర్పాటు చేయాలి. ఇక వచ్చే క్యాన్సర్లలో వందకి ముప్పై శాతం ముఖ్యంగా మహిళలకి రొమ్ము క్యాన్సర్లు అనేది ప్రభుత్వ నివేదికలు వెల్లడి చేస్తూ ఉన్నాయి. సో వీటిలలో దాంతో పాటుగా పెద్దపేగు క్యాన్సర్లు ఉన్నాయి. సో ఈ క్యాన్సర్లకు సంబంధించి మనం చూసుకున్నప్పుడు ఏడో క్యాన్సర్లలో మరణాల్లో కానీ అటాక్లలో ఏడో స్థానంలో ఉన్నది, ఇప్పుడు మూడో స్థానానికి వచ్చింది. చూడండి, నూట ఇరవై సంవత్సరాల్లో తినాల్సినటువంటి ఫుడ్ని నలభై సంవత్సరాల్లో తింటున్నారట. సో అట్లా తయారైంది పరిస్థితి. అందుకోసం ఆహారపు అలవాట్లు, జీవన శైలి పద్ధతుల్ని మార్చుకోవాలి, శారీరక శ్రమను కలిగించి ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో నలభై ఏళ్ల వయసు ఉన్న జనాభా నోటి క్యాన్సర్ కూడా ఇప్పుడు గురవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నలభై ఏళ్ళు అంటే చాలా చిన్న వయసే ఉన్నటువంటి వంద ఏళ్లలో. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా క్యాన్సర్కి సంబంధించి దాంతో పాటు ఆ సెంటర్ని ముప్పై నాలుగు సెంటర్లు అంటున్నారు. సో జిల్లాకు కూడా పెట్టిన సంతోషమే. దాంతో పాటు భారతదేశంలో క్యాన్సర్ సంస్థ అయిన ఢిల్లీ ఎయిమ్స్ ఆధ్వర్యంలో హర్యానాలోని జుజ్జూరులో రెండు వేల ముప్పై ఐదు కోట్లతో నేషనల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని పెట్టారు. క్యాన్సర్ పరిశోధన, నివారణ, అత్యాధునిక చికిత్సలు అందించడం దీని లక్ష్యం. క్యాన్సర్ రహిత భారతదేశం, క్యాన్సర్ రహిత తెలంగాణ రావాలంటే ఈ తరహా ఇన్స్టిట్యూట్స్ మరిన్ని పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో మనిషికి పుట్టుమచ్చల్లో మార్పులు రావటం, గొంతు అదే పనిగా ఉండటం, దగ్గు దగ్గకపోవటం, విపరీతంగా ఎమ్మటే బరువు తగ్గిపోవటం, సో ఏమైనా కణుతులు లాంటివి ఉంటే అవి గట్టిగా ఉంటే డాక్టర్ని సంప్రదించండి. ఏమైనా డౌట్ వస్తే ఆ డాక్టర్ కన్సర్న్ డాక్టర్ కణితే లేకపోతే అది క్యాన్సర్ అనేది బయాప్సీ పంపిస్తారు. ఆ స్క్రీనింగ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా మొబైల్ స్క్రీనింగ్ పాయింట్స్ వచ్చినప్పుడు, క్యాన్సర్ ఏమైనా డౌట్ వచ్చినప్పుడు బయాప్సీ తీసుకొని పోయి టెస్ట్కి సంబంధించి పంపిస్తారు. సో పనికి మాలిన దిక్కుమాలిన ల్యాబులకి అప్పచెప్పకండి. చాలా లేబర్ ఇన్సూరెన్స్లు అవి పనికి మాలిన దిక్కుమాలిన లేబర్ ఇన్సూరెన్స్లు కంపెనీలు ప్రైవేటు వాటికి అప్పచెప్తే వాళ్ళు చాలా టెస్టులు, యాభై టెస్టులు చేయాల్సింది రెండు టెస్టులు చేసి మిగతా అన్ని వాళ్ళు పెన్నుతో నేసి పంపిస్తూ ఉన్నారు. ఈ పరిస్థితులు అయితే ఉన్నాయి. సో పెద్దరాల మిత్రులారా, ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
సో ఖచ్చితంగా క్యాన్సర్ మీద యుద్ధం చేయాల్సిన అవసరం ఉంది. సో అందుకోసం ముఖ్యంగా జీవనశైలి, ఆహారపు అలవాట్లు ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆహారపు అలవాట్లు మంచి పద్ధతులు అలవాటు చేసుకోవాలి, జీవనశైలి మార్చుకోవాలి. ప్లాస్టిక్, ఇతర వాటిని చెత్త చెత్త ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తినకూడదు. ప్లాస్టిక్ దూరంగా ఉండాలి. స్టోరేజ్డ్ ప్లాస్టిక్ వాటికి సంబంధించి దూరంగానే ఉండాలి. ప్లాస్టిక్ కప్పులు, ప్లాస్టిక్ గ్లాసులు పర్యావరణానికే కాదు మనిషి ఆరోగ్యానికి కూడా ఇబ్బంది చేస్తుంది. సో ఈ అంత చెత్త సముద్రంలోకి వెళ్ళి సముద్రంలో కూడా సర్వనాశనం చేస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా we fight against cancer, New Laqshya organisation. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation. Cancer లక్షణాలు మరింత సమాచారం నేను డిస్క్రిప్షన్లో కూడా పెట్టే ప్రయత్నం పెడతాను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. సో చూడండి. సో పెద్దల మిత్రులారా, ఇది పరిస్థితిని తెలియజేసుకుంటూ నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation. Thank you, thank you అన్న.